మన దేశంలోని రాజకీయ పార్టీల్లో 8 మాత్రమే జాతీయ పార్టీలున్నాయి. వీటిలో 5 మాత్రమే ప్రధాన జాతీయ రాజకీయ పార్టీలు. 2597 గుర్తింపు లేని రాజకీయ పార్టీలు మన దేశంలో ఉన్నాయి. 334 గుర్తింపు లేని పార్టీలను 2023 సంవత్సరంలో ఎలక్షన్ కమిషన్ లిస్ట్ నుండి తీసేసింది. ఏదైనా ఒక పార్టీకి జాతీయ పార్టీగా గుర్తింపు రావాలంటే 6% ఓట్లలో షేర్ ఉండాలి. రాష్ట్రాల్లో కంటే కేంద్రపాలిత ప్రాంతాల్లో ఈ పార్టీలకు ప్రత్యేకమైన రూల్స్ ఉంటాయి. మన దేశంలోని 29 రాష్ట్రాల్లో 50 కంటే ఎక్కువ రాష్ట్ర స్థాయి పార్టీలున్నాయి. పరిపాలన, ఎన్నికల విధానాలు, నియమాలను రూపొందించటంలో రాజకీయ పార్టీలు ఎక్కువ పాత్రని పోషిస్తున్నాయి. మన దేశం మల్టీ పార్టీ వ్యవస్థని అనుసరిస్తుంది.
1885లో ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ ఐఎన్సీని స్థాపించారు.
భారత స్వాతంత్ర ఉద్యమం కోసం దీన్ని స్థాపించినట్లు చెప్తారు. ఈ ఐఎన్సీ పార్టీ కొన్ని విభేదాల వల్ల 1969, 1977, 1979 సంవత్సరాల్లో వర్గాలుగా విడిపోయింది. 1949లో డిఎంకే పార్టీని తమిళనాడులో స్థాపించారు. అన్నా డిఎంకేను 1972లో తమిళనాడులోనే స్థాపించారు. మార్కిస్టు కమ్యూనిస్టు పార్టీ సిపిఐఎం 1964లో ఏర్పడింది. 1980లో బీజేపీ పార్టీని స్థాపించారు. 1982లో టీడీపీని ఎన్టీఆర్ స్థాపించారు. 1984లో బహుజన సమాజ్ పార్టీ బీఎస్పీని దళిత వర్గాల హక్కుల కోసం ఏర్పాటు చేశారు. 1925లో కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా CPI ఏర్పడింది. Aam Aadmi party anti corruption movement నుండి 2012లో ఏర్పడింది. నేషనల్ పీపుల్స్ పార్టీ ట్రైబల్ హక్కుల అభివృద్ధి కోసం 2013లో ఏర్పడింది. ఆల్ ఇండియా తృణమూల్ కాంగ్రెస్ 1998లో యాంటీ కరప్షన్ కోసం ఏర్పడింది. జనతాదళ్ సెక్యులర్ 1999లో రైతు సామాజిక న్యాయం కోసం ఏర్పడింది. జనతాదళ్ యునైటెడ్ 2003లో ఏర్పడింది. నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ 1999లో, లోక్ జనశక్తి పార్టీ 2021లో, నాగా పీపుల్స్ ఫ్రంట్ 2002లో, సమాజ్వాదీ పార్టీ 1992లో, రాష్ట్రీయ జనతాదళ్ 1997లో, బిజు జనతాదళ్ 1997లో, శివసేన 1966లో, ఏఐఎంఐఎంని 1927లో ముస్లిం హక్కుల కోసం అసదుద్దీన్ ఓవైసీ స్థాపించాడు. అస్సాం గణ పరిషత్ 1985లో, జార్ఖండ్ ముక్తి మోర్చా 1972లో, శిరోమణి అకాలీదళ్ 1920లో సిక్కు పంజాబ్ రైతుల కోసం ఏర్పడింది. త్రిపుర మోతా పార్టీ 2019లో ఏర్పడింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 2011లో ఏర్పడింది.
టీఆర్ఎస్ పార్టీ 2001లో ఏర్పడింది.
ఇవి రాష్ట్రీయ పార్టీలు. దాదాపు 2763 పార్టీలు ఇంకా ఉన్నాయి. కానీ వీటికి మన దేశంలోని ఎలక్షన్ కమిషన్ గుర్తింపుని ఇవ్వలేదు.